లోకమందు మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. ఇంజి దేవుని యొక్క వాక్యం వెసిందనే. విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. ఎవరిని? అపవాదన దుష్టుని ఎదిరించాలట దేవుని బిడ్డలారా. దేనిలోని స్థిరులై ఉండాలట? విశ్వాసంలోని మనం స్థిరులై ఉండాలట దేవుని బిడ్డలారా. మనము విశ్వాసమందు స్థిరులై ఉంటేనే మనము లోకాన్ని జయించగలము, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకగలమాట దేవుని బిడ్డలారా. ఈ లోకంలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, విశ్వాసమందు స్థిరము లేదు, విశ్వాసమందు నిలకడ లేదు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఒకలాగా బయట ఒకలాగా జీవిస్తున్నారు, బయట ఒకలాగా లోపల ఒకలాగా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదట దేవుని బిడ్డలారా. విశ్వాసమందు స్థిరులుగా మనం జీవించాలట దేవుని బిడ్డలారా. ఈ విశ్వాసమందు స్థిరులుగా మనం జీవిస్తేనే మనము అపవాదన దుష్టుని ఎదిరించగలము. ఎంతమంది మనము అపవాదన దుష్టుని ఎదిరించగలుగుతున్నాము? అపవాదన దుష్టుని ఎదిరించడం అంటే లోకంలో పడిపోకుండా, లోక శరీర సంబంధమైన ఆశల్లో పడిపోకుండా, లోక పాపంలో పడిపోకుండా మన వ్యక్తిగత జీవితంలో మన పరిశుద్ధత కాపాడుకుంటూ జీవించడమే అపవాదన దుష్టుని ఎదిరించడము దేవుని బిడ్డలారా. మనము ఈ లోకంలోని దుష్టుడైన సాతాన్ని, దుష్టుడైన అపవాదైన సాతాన్ని ఎదిరించలేకపోతున్నాము. కాబట్టి దేవుని బిడ్డలారా, మారుకే అపవాదన దుష్టుని ఎదిరించే బిడ్డలుగా మారు మంచిదికే దేవుని బిడ్డలారా. అపవాదైన దుష్టుని ఎదిరించాలంటే ఎలా చేయాలంటే దేవుని బిడ్డలారా, మన ఉపవాసంతో దేవుని ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. ప్రభువా, ఇదిగో ఈ లోకంలో పడిపోకుండా నాకు ఎదిరించే ధైర్యం నాకు ఇవ్వండి ప్రభువా, విశ్వాసమందు స్థిరమైన నాకు నేర్పించండి ప్రభువా అని మనము ప్రార్థన చేసినట్లయితేనే మనము దుష్టుడైన సాతాన్ని ఎదిరించగలము దేవుని బిడ్డలారా. అపవాదన సాతానాట క్రైస్తవుడికి ఎప్పుడు అట తన వెనుకల తిరుగుతూనే ఉంటాడట. విశ్వాసంగా ఎవరైతే జీవిస్తుంటారో, విశ్వాసంగా ఎవరైతే ఎదుగుతుంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో వారికట సాతాన్ గాడు ఏం చేస్తున్నాడట? ఎప్పుడు పాపంలో పడేస్తాను. కాబట్టి సాతాను ఎవరి వల్ల రాడు దేవుని బిడ్డలారా? ఒక మనిషి ద్వారా వస్తాడు. ఆ మనిషి ద్వారా మనల్ని పాపంలోని ప్రేరేపిస్తాడు. ఆ మనిషి ద్వారా దేవునికి దూరం చేయడం చూస్తాడు. ఒక మనిషి ద్వారా సాతాను మనల్ని దేవునితో ఉన్న సంబంధాన్ని దూరం తెంచడానికి చూస్తాడు దేవుని బిడ్డలారా. అది మారో గ్రహించితిదే.
మారో రోస్ వెసింజటి, ఏవస్ వెసినా కరెక్ట్ ఇంజికి మారో ఒణపితీందే దేవుని బిడ్డలారా. ఇది మహాప్రభుకి నచ్చితాయికి నచ్చాతా ఇంజి మారో ఏవస్ వెహ్నటి మారో వెంజి సావా, ఏది మహాప్రభుకి లగేతా ఇంజోరే మారో వెన్న అన్న మారో ఎక్కువ హాచిందే. ఏనాకిచ్చి దుష్టుడు ఎవరితోలే మంగే మరి తన వక్కి హేర్కాతకి హేర్కిందనిస్ కాబట్టి. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలోని మారో హేర్కితీందే. ఇందుకే మన విశ్వాస జీవితంలోని దుష్టులంటి మనుషులు మనతో మరి పాపంలో ప్రేరేపిస్తుంటారు. దుష్టులైన మనుషులు మనతోని ఏమంటుంటారంటే, దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేని కార్యం వైపు నడిపిస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మచ్చిందికి దేవుని బిడ్డలారా. కాడుకొండలోకి వచ్చి ఏనాజి ఎన్నో నేను చూస కాడుకొండ ఇంజి మరి సీక్రెట్‌గా ఎవరికి తెలియకుండా కల్లు తాగిస్తుంటారు. కైని తినేవారంటే, ఇదిగో ఎవరు చూడట్లేదు కదా, దొంగ దొంగ కైని తిన్నా ఇంజి కైని ఇస్తుంటారు. ఇలాగా దేవుని బిడ్డలారా, సాతాను గాడు ఎవరి ద్వారా వస్తాడంటే పక్క ఉన్న వారి ద్వారా వస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా. మరో మనము దేవుని నమ్ముకున్న మాత్రము కాదు కానీ మనము దుష్టుని ఎదిరించే బిడ్డలుగా మారో మచ్చిందికే. మనము దేవుణ్ణి నమ్ముకున్న మాత్రం కాదు కానీ దుష్టుని జయించే విశ్వాసం మాలో మచ్చిందికే దేవుని బిడ్డలారా. మనము దేవుని నమ్ముకున్న మాత్రం కాదు కానీ అపవాదిని ఎదిరించే బిడ్డలుగా మారో మచ్చిందికే దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, మీరు విశ్వాసమందు స్థిరులై అపవాదిని ఎదిరించుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా.